Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో డిఎస్సికి సంబంధించి తెలంగాణ వారికి అవకాశం అనేది ఇవ్వకపోవడంపై తెలంగాణ వారి నుంచి మనకు తీవ్రంగా విమర్శ అయితే వస్తూ ఉంది. ఏపీ డిఎస్సిలో తెలంగాణకు నో ఛాన్స్, దరఖాస్తులు స్వీకరించని ఏపీ, ఇరవై శాతం రిజర్వేషన్లకు తోట్లు, నేటితో ముగియనున్న గడువు అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం పరిశీలన చేద్దాం. రాష్ట్ర విభజన చట్టానికి ఆర్టికల్ త్రీ సెవెంటీ వన్ డికు ఏపీ సర్కార్ తూట్లు అయితే పొడుస్తుంది. టీచర్ పోస్టుల భర్తీ కోసం ఏపీ జారీ చేసిన డిఎస్సికి దరఖాస్తు చేసుకోవడానికి తెలంగాణ ప్రాంత అభ్యర్థులకు అవకాశం అనేది ఇవ్వడం లేదు. కేవలం ఏపీలోని పదమూడు జిల్లాల అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అనేది వెబ్సైట్లో ఇచ్చారు. విభజన చట్టం ప్రకారం ఏపీడిఎస్సిలో ఎనభై శాతం లోకల్, ఇరవై శాతం నాన్ లోకల్ అభ్యర్థులతో పోస్టులను అయితే భర్తీ చేయాల్సి అయితే ఉంటుంది. ఇందులో ఇరవై శాతం ఓపెన్ అంటే మనకు నాన్ లోకల్ కోటాలో టీచర్ పోస్టును భర్తీ చేయాల్సి అయితే ఉంది. ఈ ఓపెన్లో మనకు ఇరవై శాతం కోటాలో తెలంగాణ, ఏపీకి చెందిన అభ్యర్థులు ఎవరైనా దరఖాస్తు అనేది చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. తెలంగాణ అభ్యర్థులు ఏపీడిఎస్సికి దరఖాస్తు చేయకుండా కుట్రలు అయితే జరుగుతున్నట్లుగా తీవ్రంగా మనకు ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఏపీడిఎస్సికి దరఖాస్తు చేసుకునే క్రమంలో ఫీజులను మాత్రమే వెబ్సైట్ అనేది అంగీకరిస్తుందని, దరఖాస్తులను అప్లోడ్ చేసే క్రమంలో తీసుకోవడం అయితే లేదని పేర్కొంటూ అందుకు తగిన ఆధారాలను కూడా చూపిస్తున్నారు. వాస్తవానికి విభజన చట్టానికి ఈ తూట్లు పొడుస్తున్నట్లు అవుతుందని చెప్పి అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో మెడికల్ ఇంజనీరింగ్ కాలేజీల్లో పదిహేను శాతం ఓపెన్ కేటగిరీలో ఏపీ అభ్యర్థులు సీట్లు సంపాదిస్తున్నారని, ఈ విషయం తెలంగాణ సర్కారు సానుకూలంగా వ్యవహరిస్తుంటే ఏపీ సర్కారు మనకు కవ్వింపు చర్యలకు పాల్పడుతుందని చెప్పి అభ్యర్థులు అయితే చెప్తున్నారు. ఏపీ డిఎస్సికి దరఖాస్తు చేసుకోవడానికి మనకు శుక్రవారమే గడువు అయితే ఉన్న నేపథ్యంలో ఏపీ డిఎస్సికి దరఖాస్తు చేసుకోవాలనుకునే వారికి తెలంగాణ అభ్యర్థులు నిరాశ మిగులుతుంది. ఈ విషయంలో తెలంగాణ సర్కారు జోక్యం చేసుకు చేసుకుని న్యాయం చేయాలని బసవాపురం నరేందర్, నవీన్ అనే ఇద్దరు అభ్యర్థులు మనకు ఫిర్యాదు అయితే చేసినట్టుగా సమాచారం అయితే ఉంది. సో ఆన్లైన్ అప్లికేషన్ డేట్స్ మాత్రం మనకు పొడిగించారు. అయితే ఇది మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా తెలంగాణ అభ్యర్థులకు మాత్రం ఈ యొక్క డిఎస్సిలో అవకాశం అనేది లేదని చెప్పుకోవచ్చు అనమాట. సో వారి యొక్క దరఖాస్తు అయితే స్వీకరించడం లేదు. మనీ పేమెంట్ విషయంలో మనకి ఎటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ అనేది అడగడం లేదు కాబట్టి మనీ పేమెంట్ అయితే ఎవరైనా చేసుకున్నా సరే మనకు మనీ అనేది కట్ అవుతుంది. బట్ ఆన్లైన్ దరఖాస్తు విషయంలో మాత్రం ఈ యొక్క తెలంగాణకు సంబంధించిన అభ్యర్థులకు అవకాశం లేదని చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. కానీ ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించి మాత్రం డేట్స్ అయితే పొడిగించారు. మనీ పేమెంట్కి పదిహేడో తారీఖు, పద్దెనిమిదో తారీఖు అనేది ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిషన్కి చివరి తేదీగా ఉంది. ఓకే, సో తెలంగాణ అభ్యర్థులకు మాత్రం ఈ యొక్క డిఎస్సిలో పూర్తిగా అవకాశం లేకుండా చేశారన్న విషయం మాత్రం వాస్తవమే. సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే ఉంది. So thank you, thanks for watching this video. So మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.